హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చికెన్ కర్రీతో ఈరోజు మీకైతే దర్శనం ఇచ్చేస్తున్నాను. ప్లీజ్ వచ్చేయండి, రెసిపీ చూసేద్దాం. అయితే ముందుగా ఒకటి చెప్పండి, చికెన్ కర్రీ ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది? నాకు తెలిసి ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎవరైనా ఉన్నారా? అయితే కామెంట్ చేసేయండి. అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వీరండిటిని బాగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. అయితే ఈ రెసిపీ అయితే చాలా simple గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకుంటారు. అలానే చాలా testy గా కూడా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా చేసేయవచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఏంటి చికెన్ కర్రీ చేయడం రాదా మాకు, నువ్వు చికెన్ కర్రీ రెసిపీ కూడా పెడతావా అని అనుకోవచ్చు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన ఉండకుండా ఉంటుంది కదా, అందుకనేసే. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది వేసుకోండి, అప్పటికప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే హెల్తీ కూడా. బయటవి అయితే అస్సలు బాగుండట్లేదు అల్లం పేస్ట్లు. బయట అయితే ఆలుగడ్డలు, శామగడ్డలు అవన్నీ కలుపుతున్నారంట, బాగుండట్లేదు. అందుకనేసే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులైతే వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నీట్గా 2-3 సార్లు కడుక్కున్న చికెన్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించినట్లయితే వేసుకొని కలుపుకోవాలి. మేమైతే ఒక 100 రూపాయలది అంటే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము. నేను మా బావ ఇద్దరమే ఉంటాం కాబట్టి మాకు సరిపోతుంది. ఇక సరిపోవడం కాదు, మిగిలిపోతుంది కూడాను. ఎందుకంటే మేము ఇద్దరమే కదా, నేను ఎక్కువ తినలేను, మా బావ కూడా ఎక్కువ తినలేరు. మేము నైట్ తినంగా మార్నింగ్ కూడా తింటామన్నమాట. బాగుంటుంది, ఏం పాడైపోదు. చూసారా, ఇలా బాగా కలుపుకొని అయితే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారా చికెన్లో వాటర్ ఎలా ఊరుతున్నాయో, మంచిగా ఇలా వాటర్ ఊరినప్పుడు అయితే మంచిగా ఉడుకుతుందనమాట. ఇంకా ఒకసారి కలుపుకొని మధ్యలో మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం ఊరాయి కదా, ఆ వాటర్ కూడాను కొంచెం ఇంకిపోతాయి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోండి, అలానే కొంచెం పసుపు, అలానే కారం పొడి అయితే వేసుకోండి. నేనైతే నా దగ్గర కారం అయితే మంటగా ఉండదు కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరైతే కారం చూసుకొని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మర్చిపోవద్దు, ఫస్ట్ మనం పచ్చిమిర్చి కూడా వేసాము, అది కూడా చూసుకోండి, లేకుంటే కారం ఉంటే తినలేం మళ్ళీ. తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకొని కలపకుండా అలానే మూత పెట్టేయండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా, మెత్తగా అయిపోయాయి. ఇలా అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అయితే మనం తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఇలానే ఉడుకుతుంది, ఇంకా బాగా ఉడకాలంటే కొంచెం వాటర్ పోసుకోవాల్సిందే, అలా అయితే బాగుంటుంది. ఇంకా ఫ్రై లాగా చేసుకోవాలి అనుకుంటే ఫస్టే ఉడికించుకొని తర్వాత అయితే ఫ్రైలా చేసుకోవచ్చు. కానీ నేను ఫస్ట్ ఉడికించలేదు కాబట్టి చికెన్ని డైరెక్ట్గా ఇలానే వాటర్ అయితే పోస్తాను. కాకపోతే నేను కొంచెం ఎక్కువ వాటరే పోసుకుంటున్నాను, ఎందుకంటే నాకైతే ఫుల్ జలుబు అయింది, మా బావకు కూడా కొంచెం సర్ది అయింది కాబట్టి మేము సూప్ లాగా తినాలి అనుకుంటున్నాము, సూప్ తాగాలి అనుకుంటున్నాము. అందులోనూ నేను ఈరోజు జొన్న రొట్టెలు చేశానండోయ్, కాబట్టి సూప్ బాగుంటుంది కదా జొన్న రొట్టెల మీద కూడా, అందుకనేసే చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ సూపే చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎలా ఉడుకుతుందో, చాలా బాగా ఉడుకుతుంది కదా, మంచిగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట ముక్కలైతే. చూడండి ఎంత బాగుందో కదా అసలు. నేనైతే కొంచెం చిన్న గిన్నెలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం అలా ఉంది, ఏమనుకోవద్దు సరేనా. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే ఏంటంటే సూప్ అనేది కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. అలానే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెమే వేసుకుంటాను నేను, ఎక్కువ మరీ వేసుకోను మసాలాలు, ఎందుకంటే మసాలాలు ఎక్కువ తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుందంట, చూసుకోండి మరి, ఓకేనా. చూసారా ఎంత బాగా వచ్చింది కదా కర్రీ కూడా, సూప్ కూడా ఎంత చిక్కగా ఉంది చూడండి, అసలు చాలా బాగుంది. ఫస్ట్ వాటర్ పోస్తున్నప్పుడు ఏంటి ఇంత వాటర్ పోస్తుంది అనుకోనే ఉంటారు మీరు కదా. చూసారా ఇప్పుడు సూప్ ఎంత బాగా వచ్చిందో, జొన్న రొట్టెల మీద వేసుకొని తింటుంటే ఉంది కదా, బాబా బాబా. మళ్ళీ ఈ వీడియో చూస్తుంటే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆగండి ఆగండి, మర్చిపోయాను, ఈ వీడియో ఇప్పటిది కాదు, చాలా రోజుల క్రితంది. కాకపోతే కొంచెం అప్లోడ్ చేయడానికి కొంచెం టైమే పట్టింది, కొంచెం కాదు ఎక్కువ టైమే పట్టింది. ఇక మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర పైనుంచి కొత్తిమీర వేసుకొని ఇక ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది, మీకు నచ్చిందా? అయితే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే చికెన్ కర్రీ ఇలానే చేస్తాను, చాలా సింపుల్గా చేస్తాను, కానీ చాలా టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత ఈజీగా ఉందో, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకుంటారు, అలానే చిన్న పిల్లలు కూడా చేస్తారండి, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకుంటారు. నేను ఇలా అయితే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.
Thank you all. Bye.